ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కి సంబంధించి అమరావతిలో ఒక భారీ విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తున్నారు. దీనికి తరలి వెళ్లేందుకు రాజమండ్రి నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులన్నీ కూడా బయలుదేరి వెళ్తున్నాయి. మనతో ప్రముఖ దళిత నాయకులు దాసి వెంకట్రావు గారు. సార్, ఎలా చూడాలి దీని మీద? చాలా విమర్శలు వస్తున్నాయి, దీన్ని ఎలా చూడాలి?
ఈవేళ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరూ హర్షించదగ్గ విషయం విజయవాడలో నెలకొల్పారు. ఆ విషయం అందరికీ కళ్ళారా చూడడానికి పంతొమ్మిదో తారీఖు నాలుగు గంటలకి విగ్రహావిష్కరణ జరుగుతుంది సీఎం చేతుల మీదుగా. ఆ విగ్రహావిష్కరణ కులం మతం తేడా లేకుండా అందరూ పార్టిసిపేషన్ చేసి పాల్గొంటాకే అందరూ ముందుకు వచ్చారు. అన్ని బస్సుల్లో కూడా జనం వచ్చారు, అన్ని ఊళ్ళ నుంచి కూడా జనం వస్తున్నారు. ఈవేళ అంబేద్కరే లేకపోతే ఈ ఓటు ఉండదో, ఈ దేశం ఇంత సస్యశ్యామలంగా నడవదు. ఈవేళ ఇంత సస్యశ్యామలంగా నడుస్తుందంటే మహానుభావుడు దేవుడి రూపంలో పుట్టినటువంటి ఒక మనిషి అంబేద్కర్. సాధారణమైన జీవితం గడిపినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరో చదివినటువంటి చదువు చదివి ఆ చదువు ద్వారా మనకి ఏ ఫలాలు ఇవ్వాలన్న ఉద్దేశంలో మాట్లాడినటువంటి వ్యక్తి ప్రాక్టికల్ గా మనల్ని మన బడుగు బలహీన వర్గాలే కాకుండా అన్ని జాతులకి సమానమైనటువంటి రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని స్ఫూర్తిగా తీసుకుని ఇవాళ ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్మృతివనం కట్టి ఇవాళ మన జాతికి మన మతం కులం భేదం లేకుండా అందరికీ అంకితం చేసి ఆంధ్రప్రదేశ్ చూడాలరా, పర్యాటక కేంద్రంగా చూడాలరా, అంబేద్కర్ బొమ్మను చూడాలరా అన్న అందరూ వచ్చి ఈవేళ బొమ్మకు అందరూ ఘన నివాళులు అర్పించడానికి అందరూ ఏకమవుతున్నారు. ఆ అదే బాటలోనూ ఇవాళ అంబేద్కర్ మాకు చదువు చెప్పించారు, చదువు నేర్పించారు, ఓటు హక్కు కల్పించారు, పేద పేద బడుగు బలహీన వర్గాలకే లేబర్ యాక్ట్ చేశాడు, అదే విధంగా పిఎఫ్ యాక్ట్ చేశాడు, ఈఎస్ఐ యాక్ట్ చేశాడు, లా డిపార్ట్మెంట్ ని రూపొందించారు. ఇవన్నీ చేసినటువంటి ఒక ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఎన్నో స్టాచ్యూలు నిలబెట్టి అంబేద్కర్ జయంతిని నివా అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా చేస్తున్నటువంటి దేశం ఏదైనా ఉన్నదంటే ప్రపంచ దేశాలు చేస్తాయి. ఎందుకంటే ఆయన ప్రపంచానికి మేధావి, ప్రపంచాన్ని అందరూ కొలుస్తారు, ఆయన ప్రపంచం అందరూ లైక్ చేస్తారని. ఇవాళ ఆయన ఆశయాలు తీసుకుని మన సీఎం గారు ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఆయన ఎప్పుడూ ఈయన సీఎం గానే ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you very much. ఇది వెంకటరావు గారు అభిప్రాయం. ఇంకా మరికొంతమంది దళిత నాయకులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ప్రముఖ దళిత నాయకులు నక్కా శ్రీ నగేష్ మనతో ఉన్నారు. నగేష్ గారు, ఈ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి పెద్ద ఎత్తున విపక్షాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందిన మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అంబేద్కర్ వ్యతిరేకి, లేకపోతే అంబేద్కర్ అవమానించిన వ్యక్తి జగన్ అంటున్నారు. మీరేమంటారు?
అసలు విద్య అనేటువంటి సాధనాన్ని ఆయన ఎంచుకున్నప్పుడే అంబేద్కర్ అనుకూలమా లేకపోతే వ్యతిరేకం అనేటువంటిది నేను ప్రతిపక్షాలని ప్రశ్నిస్తా ఉన్నాను. పూలే ఏం చెప్పారంటే, ఈ సమాజానికి ఈ సమాజం విద్యావంతమైనప్పుడు వివేకవంతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటది. వివేకవంతమైన ఆలోచనలు ఉన్నప్పుడు సమాజం సమ సమానంగా మానవుడు అనేటువంటి వాడు సమానుడుగా ఇక్కడ మనగలుగుతాడు అనేటువంటిది పూలే చెప్పాడు. పూలే చెప్పిన దాన్ని అంబేద్కర్ తూచా తప్పకుండా ఆచరణలో తీసుకొచ్చాడు. ఈవేళ అంబేద్కర్ ని అవమానించడం కాదు, అంబేద్కర్ ని సన్మానిస్తున్నాడు. ఒక ఇజానికి నిజాన్ని చేరుస్తున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఏ ఇజం? అంబేద్కర్ ఇజం అనేటువంటి దానికి ఈవేళ నిలువెత్తు నిదర్శనం అనేటువంటిది ఏదైతే విద్య ఉందో ఆ విద్య నిజాన్ని ఈవేళ అంబేద్కర్ ఇజానికి చేరువుగా తీసుకొస్తున్నాడు. అంబేద్కర్ ని అవమానించడం అంబేద్కర్ ని ఘనంగా సన్మానిస్తున్నాడు. అంబేద్కర్ పూలే అంబేద్కర్ తాత్విక చింతనతోటే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నా చేస్తూ ఉన్నదని చెప్పడం కోసమే ఈవేళ ఆయన విద్య అనేటువంటి సాధనాన్ని తీసుకున్నాడు. అదేవిధంగా ఆ వైద్యం అనేటువంటి దాన్ని ఉచితంగా అందజేస్తున్నాడు. విద్య వైద్యం రెండు మానవుడికి అవసరార్థం అందాలి సుమా అని చెప్పడం అనేటువంటిదే కాన్స్టిట్యూషన్ చేశాడు అంబేద్కర్ గారు. కాన్స్టిట్యూషన్ లో చెప్పడం జరిగింది. ఈవేళ దాన్ని తూచా తప్పకుండా ఆచరణాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నట్టు వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రులు అందరిలో అగ్రగణ్యుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి.
సార్, నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్రం క్రైసిస్ లో ఉన్నప్పుడు దీనికోసం కేటాయించడాన్ని చాలా రకాలుగా విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
అంటే ప్రారంభంలో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక రోగి ఉన్నాడు, రోగి మీద ఇరవై వేలు ఖర్చు పెడతారా ఇరవై వేలు ఖర్చు పెడతారా అని అంటే ఈ బాగుపరచడం కోసం ఇరవై వేలు ఖర్చు పెట్టాలి రోగి, అతను ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తిగా తయారవడానికి. ఈవేళ ఉన్నటువంటి సమాజం కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా, ప్రాంతీయ భాషల్లోని భాషల్లో ఉన్నటువంటి యాసల వారీగా మారిపోతూ చిన్నాభిన్నమవుతున్నప్పుడు అంబేద్కర్ అనేటువంటి వైద్యుని తీసుకొచ్చి, అంబేద్కర్ ఇజాన్ని తీసుకొచ్చి చెప్పడం అనేటువంటిది అది అధిక ఖర్చు కాదు. లేకపోతే అన్నెసరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది కరెక్ట్ కాదు. అది పెట్టుబడి. అది వేళ అదే చెప్తా ఉన్నాం, విద్య మీద పెట్టుబడి పెట్టాడు. నా ఉద్దేశంలో సరస్వతి వేరు, లక్ష్మి వేరు కాదు. ఈవేళ సరస్వతి లక్ష్మి కూడా ట్విన్ సిస్టర్స్. అవి ఏంటంటే విద్యావంతులమైనటువంటి సమాజం ఆటోమేటిక్ గా లక్ష్మి కలిగి ఉంటది. ఈవేళ అంబేద్కర్ ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు, అంబేద్కర్ ని కల్టివేట్ చేస్తున్నాడు, అంబేద్కర్ ని తీసుకెళ్లి నాటుతా ఉన్నాడు. ఈ నాటినటువంటి అంబేద్కర్ తప్పకుండా ఫలిస్తాడు, పుష్పిస్తాడు, ఆ విధంగా పంట వస్తది.
ఇప్పుడు రాజమండ్రి నుంచి సుమారు ఎంతమంది వెళ్తున్నారు, ఎట్లా ఏర్పాట్లు చేశారు, ఎన్ని బస్సులు వెళ్తున్నారు?
రాజమండ్రి నుంచి రాజమండ్రి నుంచి అనే కాదు కానీ వివిధ ప్రాంతాల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి ఎవరైతే ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో, అదేవిధంగా బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈవేళ ఈ పండుగను చూడాలి. కల్లారా జరుగుతున్నటువంటి ఈవేళ ఈ నిజాన్ని చూడాలి, ఈ నిలువెత్తు అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని చూడాలి, అంబేద్కర్ ఐడియాలజీని జనంలోకి అందరిలోకి తీసుకెళ్ళాలి. అటువంటి సందర్భంలో నేను కూడా ఉండాలి సుమా అనేటువంటి విధంగా ఎవరి కాళ్ళు తయారవుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ తూర్పుగోదావరి జిల్లాలోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నుంచి ఈవేళ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి కూడా తండోపతండాలుగా వెళ్తున్నారు. ఇక్కడ భరత్రామ్ గారి నేతృత్వంలో, ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్ మెంబర్ ఎవరైతే ఉన్నారో భరత్రామ్ గారి నేతృత్వంలో బ్రహ్మాండమైనటువంటి బస్సుల్లో ఊరేగింపుగా అక్కడికి వెళ్తా ఉన్నాం. ఇక్కడ దాదాపుగా ఒక ముప్పై బస్సుల నుంచి మేము తరలి వెళ్ళేటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా రాజానగరం నుంచి కానీ, లేకపోతే నిడదవోలు నుంచి కానీ, గోపాలపురం నుంచి కానీ, లేకపోతే కొవ్వూరు నుంచి కానీ, లేకపోతే ఇక్కడ మాకు ఇది మన అనపర్తి నుంచి కానీ, రాజమండ్రి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ నుంచి మొత్తం తరలి వెళ్ళేటువంటి సందర్భం వేళ ఒక పండగ వాతావరణం కలుపుతా ఉంది. ఈవేళ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి ఈవేళ ప్రపంచంలోనే ఇంత ఎత్తైన అంబేద్కర్ అంటే చాలా మంది అనొచ్చు ఏంటి విగ్రహం ఇంత ఎత్తైన విధంగా ఉండాలని. ఇక్కడ మీరు ఒకటే గమనించండి, అంబేద్కర్ ఎత్తైన విగ్రహం కింద అనేక గదులు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అందులో ఓ భండాగారం లాగా పుస్తకాలు పెట్టడం జరిగింది. ఆ పుస్తకాలు ఎక్కడెక్కడో మేధావులు రాసినటువంటి పుస్తకాల దగ్గర నుంచి అంబేద్కర్ రాసిన పుస్తకాల నుంచి అన్నీ ఉన్నాయి. ఈవేళ ఏంటంటే ఆ పుస్తకాల నుంచి ఒక జనరేట్ అవుతుంది శక్తి. కమింగ్ జనరేషన్ కి అంబేద్కర్ అందజేయడం కోసం ఈ రాబోయేటువంటి తరాలకి అంబేద్కర్ తీసుకెళ్లి హక్కును చేర్చుకోండి, అంబేద్కర్ లోనే మనం ఉన్నామని చెప్పడం కోసమే ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈవేళ నూటికి నూరు శాతం నిజాన్ని నిజంతో కలుపుతా ఉన్నాడు. Thank you.
Thank you thank you very much. ఇది నక్కా నగేష్ చెప్తున్న మాట. ముఖ్యంగా నిజాన్ని నిజంతో కలపాలి, నిజాన్ని నిజంతో కలుపుతారో చూడాలి. ఈ విమర్శలను కూడా ఆయన తిప్పికొట్టడం జరిగింది. ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి? ఈ సమత సంకల్ప సభ విజయవంతం కోసం రాజమండ్రి నుంచి దాదాపు మార్గాని భరత్రామ్ నేతృత్వంలో ముప్పై బస్సులు సుమారుగా ఇక్కడ అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా వెళ్తున్నారు. సభ విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఇది East news కోసం రామనారాయణ.